Hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో ఢిల్లీ సుల్తాన్ల యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఢిల్లీని కేంద్రంగా చేసుకొని, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలించిన ఇస్లాం రాజవంశాలను గుర్తించండి. ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలించిన ఇస్లాం రాజవంశాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ బానిస, సయ్యద్, ఖిల్జీ, తుగ్లక్ వంశాలు. నెక్స్ట్, భారతదేశంలో బానిస వ్యవస్థ, చూడండి ఇక్కడ ప్రశ్న, భారతదేశంలో బానిస వంశ స్థాపకులను గుర్తించండి. బానిస వంశ స్థాపకులు ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. నెక్స్ట్, బానిస వంశంలో ఖలీఫా ద్వారా గుర్తింపు పొందిన చక్రవర్తి. చూడండి, బానిస వంశంలో ఖలీఫా ద్వారా గుర్తింపు పొందిన చక్రవర్తిని గుర్తించండి. ఆన్సర్ ఇల్టుట్మిష్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, బానిస వంశ పాలనా కాలాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బానిస వంశ పాలనా కాలాన్ని తెలుపమని అడిగాడు. ఇక్కడ బానిస వంశ పాలనా కాలం ఆన్సర్ క్రీస్తు శకం 1206 నుంచి 1290. నెక్స్ట్, ఖిల్జీ వంశ స్థాపకుడు ఎవరు? చూడండి ఇక్కడ ఖిల్జీ వంశ స్థాపకుని కూడా గుర్తించమన్నాడు. ఆన్సర్ జలాలుద్దీన్ ఖిల్జీ. నెక్స్ట్, తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, తుగ్లక్ వంశ స్థాపకుడిని గుర్తించండి. తుగ్లక్ వంశ స్థాపకుడు ఆన్సర్ గియాజుద్దీన్ తుగ్లక్. నెక్స్ట్, సయ్యద్ వంశ స్థాపకుడు. చూడండి ఫ్రెండ్స్, సయ్యద్ వంశ స్థాపకుడిని గుర్తించండి. Answer Khizr Khan. Next question, Lodi వంశ స్థాపకుడిని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, లోడీ వంశ స్థాపకుడు ఎవరు? Answer Bahlol Khan Lodi. Bahlol Khan Lodi. Next, Qutubuddin Aibak పరిపాలనా కాలం తెలపండి. చూడండి, కుతుబుద్దీన్ ఐబక్ పరిపాలనా కాలం ఏంటి? కుతుబుద్దీన్ ఐబక్ యొక్క పరిపాలనా కాలం ఆన్సర్ క్రీస్తు శకం 1206 నుంచి 1210. నెక్స్ట్, ఐబక్పై తిరుగుబాటు చేసిన బెంగాల్ ప్రాంత పాలకుడు. చూడండి, ఐబక్పై, కుతుబుద్దీన్ ఐబక్పై తిరుగుబాటు చేసిన బెంగాల్ ప్రాంత పాలకుని గుర్తించండి. ఆన్సర్ అలీ మర్దాన్. నెక్స్ట్, ఐబక్పై తిరుగుబాటు చేసిన గజనీ రాజ్యాధినేత ఎవరు? చూడండి, ఐబక్పై తిరుగుబాటు చేసిన గజనీ రాజ్యాధినేత ఎవరు? ఆన్సర్ తాజ్ ఉద్దీన్ యల్డజ్. నెక్స్ట్, 1210లో చూడండి, 1210లో ఐబక్ చౌగాన్ ఆడుతూ ప్రమాదవశాత్తు గుర్రం మీద నుంచి పడి మరణించిన ప్రాంతాన్ని తెలపండి. 1210లో ఐబక్ చౌగాన్ ఆడుతూ ప్రమాదవశాత్తు గుర్రం మీద నుంచి పడి మరణించిన ప్రాంతం ఏది అన్నాడు. ఇక్కడ చూద్దాం. ఆన్సర్ లాహోర్.
నెక్స్ట్, లాక్ బక్షుగా పేరొందిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? చూడండి, లాక్ బక్షుగా పేరొందిన ఢిల్లీ సుల్తాన్ని గుర్తించండి. ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. నెక్స్ట్, కుతుబుద్దీన్ ఐబక్ నిర్మాణాలేవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న కుతుబుద్దీన్ ఐబక్ నిర్మాణాలు. ఇక్కడ కుతుబుద్దీన్ ఐబక్ నిర్మాణాలు తెలపండి. ఆన్సర్ కుతుబ్ మినార్, ఢిల్లీలోని కువ్వత్ ఉల్ ఇస్లాం, అజ్మీర్లోని అర్హదిన్ కాండోప్పా మసీదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇల్ టుట్మిష్ ఏ తెగకు చెందినవాడు? చూడండి ఫ్రెండ్స్, ఇల్ టుట్మిష్ ఏ తెగకు చెందినవాడు? ఆన్సర్ ఇల్బారీ. నెక్స్ట్, అల్లావుద్దీన్ ఖిల్జీ సంస్కరణల్లో సరైనవి గుర్తించండి. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, అల్లావుద్దీన్ ఖిల్జీ సంస్కరణలు ఇచ్చాడు. గుర్రాలకు ముద్రలు వేసే పద్ధతిని ప్రవేశపెట్టాడు. ధరలు నియంత్రించి సైనికులకు నిత్యావసరాలు అందుబాటులోకి తెచ్చాడు. మార్కెటింగ్ సంస్కరణల పర్యవేక్షణ కోసం మాలిక్ యాకూబ్ అనే అధికారిని నియమించాడు. ఖిల్జీ ప్రారంభించిన ధరలు నియంత్రించే శాఖ దివాన్ ఈ రియాఫత్. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, అల్లావుద్దీన్ ఖిల్జీ సైనికులకు చెల్లించిన జీతం టంకాల్లో ఎంత? చూడండి, అల్లావుద్దీన్ ఖిల్జీ సైనికులకు చెల్లించిన జీతం టంకాల్లో తెలపండి. ఆన్సర్ 234. నెక్స్ట్, అల్లావుద్దీన్ ఖిల్జీ మార్కెటింగ్ సంస్కరణలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అల్లావుద్దీన్ ఖిల్జీ మార్కెటింగ్ సంస్కరణలను మధ్యయుగ సమకాలీన చరిత్రలో ఒక అద్భుతం అని ప్రయోగంగా వర్ణించిన వారెవరు? ఒక అద్భుతమని ప్రయోగంగా వర్ణించిన వారు. Answer DS Day. Next, Alauddin Khilji నిర్మాణాలేవి? చూడండి, అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క నిర్మాణాలు తెలపండి వాటిలో. Answer Sirikota, Alaidwar Darwaza, Qutub Minar gateway. Next, Alauddin Khilji ఆస్థానంలోని గజా మాలిక్ ఏ ప్రాంతానికి వైస్రాయిగా పనిచేశాడు? చూడండి, అల్లావుద్దీన్ ఖిల్జీ ఆస్థానంలోని గజా మాలిక్ ఏ ప్రాంతానికి వైస్రాయిగా పనిచేశాడు? ఆన్సర్ దీపాల్పూర్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Tughlakabad అనే పట్టణాన్ని నిర్మించిన వారు. చూడండి, తుగ్లకాబాద్ అనే పట్టణాన్ని నిర్మించింది ఎవరు? Answer Muhammad bin Tughlaq. Next, 1323లో చూడండి, 1323లో వరంగల్పై దాడి చేసిన గిజియావుద్దీన్ కుమారుడు ఎవరు? గిజియావుద్దీన్ కుమారుడు. Answer prince Juna Khan. Next, వరంగల్కు ఢిల్లీ సుల్తాన్లు మార్చిన పేరేది? చూడండి, వరంగల్కు ఢిల్లీ సుల్తాన్లు మార్చిన పేరును తెలపండి. ఆన్సర్ సుల్తాన్పూర్.
నెక్స్ట్, గియావుద్దీన్ తుగ్లక్ను మహమ్మద్ బిన్ తుగ్లక్ హత్య చేసి సింహాసనం అధిష్ఠించాడని అన్న సమకాలీన చరిత్రకారుడు ఎవరు? చూడండి, గియావుద్దీన్ తుగ్లక్ను మహమ్మద్ బిన్ తుగ్లక్ హత్య చేసి సింహాసనం అధిష్ఠించాడని అన్న సమకాలీన చరిత్రకారుడు ఆన్సర్ ఇసామి. నెక్స్ట్, అత్యంత వివాదాస్పద చక్రవర్తిగా పేరుగాంచిన మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆస్థానంలో ఉన్న చరిత్రకారులు. చూడండి, అత్యంత వివాదాస్పద చక్రవర్తిగా పేరుగాంచిన మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆస్థానంలో ఉన్న చరిత్రకారులు ఎవరు? Answer Barauni, Isami, Ibn Battuta, Ferishta. Next, Muhammad bin Tughlaq ఆలోచన విధానాన్ని, సంస్కరణను ప్రశంసించిన చరిత్రకారులను తెలపండి. చూడండి, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆలోచన విధానాన్ని, సంస్కరణని ప్రశంసించిన సమకాలీన చరిత్రకారులు. Answer Lane Poole, Habibullah, K A Nizami. Next, Muhammad bin Tughlaq సంస్కరణలు ముఖ్యమైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ మహమ్మద్ బిన్ సంస్కరణలు ఇచ్చాడు friend's. ఇక్కడ వీటిలో సరైనవి లేదా ముఖ్యమైనవి అన్నాడు. చూడండి, ముఖ్యమైనవి గుర్తించండి. రాయచూర్, అంతర్వేది, దోబ్ ప్రాంతాల్లో భూమిశిస్తును పెంచడం, రాజధాని నగరం ఢిల్లీ నుంచి దేవగిరికి మార్చడం, రాగి నాణాలు ముద్రించడం, ప్రిన్స్ ఆఫ్ మనియర్స్గా పేరొందడం వీటిలో ముఖ్యమైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ మహమ్మద్ బిన్ తుగ్లక్ సంస్కరణలో ముఖ్యమైనవి. నెక్స్ట్, కింది వాక్యాలను చదివి సరైనవి గుర్తించండి. చూడండి, ఏబి అనే స్టేట్మెంట్లు ఇచ్చి సరైనవి అడిగాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ వ్యవసాయదారులను ప్రోత్సహించడానికి దివాన్ ఈ కోహి అనే వ్యవసాయ శాఖను ఏర్పాటు చేశాడు. 60,000 చదరపు మైళ్ళ బంజరు భూములను వ్యవసాయ యోగ్యంగా మార్చాడు. వీటిలో సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధాని మార్పు చేసిన సంవత్సరం ఏంటి? చూడండి, మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధాని మార్పు చేసిన సంవత్సరాన్ని గుర్తించండి. ఆన్సర్ 1327. నెక్స్ట్, 1351లో చూడండి friend's, ఇక్కడ 1351లో గుజరాత్లోని తటా వద్ద, చూడండి తట్టా వద్ద అనారోగ్య కారణంతో మరణించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer Muhammad bin Tughlaq. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, షరియత్ ప్రకారం చూడండి friend's, ఇక్కడ షరియత్ ప్రకారం రాజ్యపాలన చేసిన ఢిల్లీ సుల్తాన్. చూడండి, ఇక్కడ షరియత్ ప్రకారం రాజ్యపాలన చేసిన ఢిల్లీ సుల్తాన్ ఆన్సర్ ఫిరోజ్ షా తుగ్లక్. నెక్స్ట్, ఫిరోజ్ షా తుగ్లక్ అభివృద్ధి చేసిన నీటి పారుదల వసతులు గుర్తించండి. ఫిరోజ్ షా తుగ్లక్ అభివృద్ధి చేసిన నీటి పారుదల వసతులు గుర్తించండి. ఆన్సర్ యమునా నది నుంచి ఫిరోజాబాద్ వరకు కాలువ, సట్లేజ్ నది నుంచి ఘాగర్ వరకు కాలువ, మాండవా నది నుంచి హిస్సార్ వరకు కాలువ. ఇవన్నీ కూడా ఫిరోజ్ షా తుగ్లక్ అభివృద్ధి చేసిన నీటి పారుదల వసతులు. నెక్స్ట్, ఫిరోజ్ షా తుగ్లక్ పేదల సంక్షేమం కోసం స్థాపించిన శాఖ. చూడండి friend's, ఫిరోజ్ షా తుగ్లక్ పేదల సంక్షేమం కోసం స్థాపించిన శాఖ ఏది? ఆన్సర్ దివాన్ ఈ ఖైరాత్.
నెక్స్ట్ కింది వాటిలో ఫిరోజ్ షా తుగ్లక్ సంబంధించి సరైనవి ఇవి. చూడండి, ఫిరోజ్ షా తుగ్లక్ సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి అన్నాడు. ఫిరోజ్ షా తుగ్లక్ సంబంధించి ఇక్కడ చూద్దాం. దారుల్ ఉల్ షిఫా అనే వైద్యశాల నిర్మించాడు. యాత్రికుల సౌకర్యార్థం 200 సరాయిలు నిర్మించాడు. బానిసల కోసం అనేక ఏర్పాట్లు చేశాడు. ఒరిస్సాపై దాడి చేసి జిల్వాముఖి ఆలయాన్ని దోచుకున్నాడు. వీటిలో సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ఫిరోజ్ షా తుగ్లక్ సంబంధించి సరైనవి. నెక్స్ట్ ఫిరోజ్ షా తుగ్లక్ జారీ చేసిన వెండి రాగి మిశ్రమ లోహాలు ఏవి? చూడండి, ఫిరోజ్ షా తుగ్లక్ జారీ చేసిన వెండి రాగి మిశ్రమ లోహాలు ఏవి? ఆన్సర్ ఆదా బిక్. ఇవి friend's భారతదేశ చరిత్రలో ఢిల్లీ సుల్తాన్ల యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, మీకు డైలీ ఒక వీడియో రూపంలో ప్రతి టాపిక్ నుంచి, అనగా ఈరోజు భారతదేశ చరిత్ర, రేపు మరొక టాపిక్, రేపు తెలంగాణ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, biology, science and technology, polity, ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్లో నుంచి ఒక వీడియో డైలీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pls friend's Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. ప్లీజ్ హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. మీకు యూస్ఫుల్గా ఉంటాయని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.